ಮೇಮೋದ ನಾಲ್ ಮಾಡಿ ಪೂಜೆ ಶ್ರಾವಣಿ 啊，你随便。 সোধয়াকাগে সোডিযেছেদিশত সোয়াডিকেটি সেয়াভুটিটিশছেয়াকাকাকা সেয়াকেকাকে সেচছেউরাডিশেমোকেিশেচছেয়াকে� చెప్పండి ఇలా అవతారం మళ్ళా చెప్పు మళ్ళీ చెప్పండి టైం మేము ಎಂತ ಸೌಮ್ಯ ಚೂಪಿಂಚು ಫೋರ್ ಥರ್ಟಿ ಮೇಮ ಪಂಡ ಅವುತಾರಮ್ಮ അയ്യോ ബാലാസി അമ്മ അമ്മവാര ശ്രേഷ്ഠമേ പട്ടുപോകോ బియ్యం పెసరపప్పు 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 కొద్దిగా వేపుకోవాలి ఒక గంట గంట నానబెట్టుకోవాలి పప్పు వేసుకుని బియ్యము నానబెట్టుకున్న తర్వాత మెత్తగా ఉడకబెట్టుకోవాలి ఉడకబెట్టుకున్న తర్వాత ారు అల్లం ముక్కలు కరివేపాయలు ఇవన్నీ ఇష్టం ఓకే సూపర్ చాలా బాగుంది

रे माइक किस कार्ड पे आएं तो मैं माँ भी मैं तो रे मोटी आंटी अमावस लड़के टीवी देखता हैं तो मतलब लड़की रे चिंता क्या कई कुवात को देखता हैं दुबारा बार दुबारा उन दोस्तों को बार बार देखता हैं ना उनको सुनो कपाल्ला मैंने बार तो देखा हुआ कपाल्ला भी आएगा उसका उसका तू लाइन से పల్లవి అంటే ఫస్ట్ వాడు వాడు అది పల్లవి అంటే ఏ అలా పక్క పాడు ఆగ్రా

సూపర్ ఫైన్ ఏవన్ అవుతుంది ఇప్పుడు మేము అక్కవాళ్ళ ఇంట్లో నుంచి మా ఇంట్లో కలిసి నమ్మకాడుకోవడానికి బాయ్ గుడ్ నైట్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టండి